ఈరోజే అతిపెద్ద చంద్రగ్రహణము, ఆదివారము, చాలా పవర్ఫుల్. కాబట్టి ఈ రోజున మీరు రాత్రి పన్నెండు గంటల లోపు ఉప్పుతో రహస్యంగా ఈ చిన్న పరిహారం గనక చేసినట్లయితే మీకున్నటువంటి కష్టాలు గండాలన్నీ పోయి ఆ ముఖ్యంగా ఈ గ్రహం వల్ల వచ్చేటటువంటి ఏవైతే ఎఫెక్ట్ అయితే ఉంటుందో అది మీ మీద మీ ఇంటి మీద పడకుండా ఉండటానికి ఈ ఉప్పు మిమ్మల్ని శ్రీరామ రక్షలాగా కాపాడుతుందన్నమాట. ఎందుకంటే ఈ గ్రహణం అనేది మనకు చాలా కీడుతో వస్తుంది. కాబట్టి ఇలాంటి గ్రహణం వలన మన కుటుంబానికి ఎటువంటి చెడు అనేది ఏ రకంగా అంటే నాలుగు దిక్కుల నుంచి కూడా ఏ రకంగా కూడా మనల్ని సమస్య అనేది తాకకుండా ఉండటానికి ఈ ఉప్పు అనేది మనల్ని ఎంతో బాగా కాపాడుతుందన్నమాట. కాబట్టి మనకేంటంటే వెనకటి రోజుల్లో చూసుకున్నట్లయితే మన పూర్వీకులు అవ్వచ్చు, పెద్దవాళ్ళు, ఋషులు, మునులు ఇలాంటి వారందరూ కూడా ఇలాంటి గ్రహణ సమయాల్లో ఉప్పుతో ఎంతో మంచి మంచి పరిహారాలు చేసుకునే వాళ్ళు అనమాట. అంటే ఈ ఉప్పు ఏంటంటే మనకి ఎటువంటి చెడు తాకనివ్వకుండా ఉండటానికి అడ్డుగోడలాగా నిలబడుతుందన్నమాట. అంత శక్తివంతమైనది ఉప్పు. ఎందుకంటే సముద్ర గర్భం నుంచి పుడుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వెనకటి రోజుల్లో నుంచి ఈ ఉప్పుతో ఎన్నో రకాలైనటువంటి దిష్టిలు, దోషాలు, పరిహారాలు అనేవి చేసుకునేవాళ్ళు. ఎందుకంటే pournami అనేది ఎంత ఎఫెక్ట్ అందరికీ తెలిసిందేనండి. ఎందుకంటే ఈ pournami అనేది భాద్రపద పౌర్ణమితో కూడినటువంటి సంపూర్ణ chandragrahanam అన్నమాట. గ్రహణము అంటేనే కీడు, దోషాలు. మనకి సంవత్సరంలో నాలుగు రకాలైనటువంటి గ్రహణాలు వస్తూ ఉంటాయి. ఇది మనకి మూడవ గ్రహణం అన్నమాట. అయితే ఇవన్నీ మనకు పెద్దగా కనిపించవు కాబట్టి పట్టించుకోము. కానీ ఈ సంవత్సరంలో వచ్చేటటువంటి మూడవ chandragrahanam ఇది. ఇది వందల సంవత్సరాల తర్వాత వస్తుంది కాబట్టి ఇది చాలా రకాలైనటువంటి కీడుతో, దోషాలతో కూడుకొని వస్తుంది. అందులోనూ ఆదివారం అంటే సామాన్యమైనటువంటి రోజు కాదనమాట. కాబట్టి ఇలాంటి రోజు రావటం అంటే చాలా గొప్ప విశేషము. కాబట్టి ఈరోజు మనకి ఎటువంటి చెడు అనేది తాకకుండా ఉండటానికి, అలాగే మన జీవితంలో ఉన్నటువంటి ముఖ్యంగా రాహుకేతువుల యొక్క దోషాలు ఏవైతే ఉన్నాయో దాని మీద కూడా మనకి గ్రహణం అనేది ఎఫెక్ట్ చూపిస్తుంది ఈసారి. కాబట్టి అలాంటి రాహుకేతువుల యొక్క దోషాలను తీసేసుకోవటానికి, శని దోషాలను తీసేసుకోవటానికి, గ్రహణ దోషాలన్నింటినీ తొలగించుకోవటానికి ఈ ఉప్పు పరిహారం అనేది ఎంతో శక్తివంతంగా ఉపయోగపడుతుంది. కాబట్టి చక్కగా ఇలా చేసేసుకోండి. ఈరోజు ఏంటంటే చక్కగా ఉదయాన్నే లేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. ఇంట్లో అంటే పూజ అనేది చేయకూడదు, గ్రహణం కాబట్టి ఈ రోజున పూజ చేయకుండా ఉంటేనే మంచిదనమాట. అలాగే చేయకూడదు కూడా, ఎందుకంటే గ్రహణం అంటేనే మనకు కీడు కాబట్టి ఇలాంటి తిథి, వారం, నక్షత్రాలు ఇలాంటి రోజుల్లో ఏంటంటే పూజ అనేది చేయకూడదనమాట. అలా చేస్తే చాలా రకాలైనటువంటి ఇబ్బందులు, సమస్యలు అనేవి వస్తాయి. కాబట్టి ఇంటిని వాకిలిని అయితే శుభ్రం చేసుకోవాలి. ఆదివారం కాబట్టి మాంసాహారం తెచ్చుకుందాంలే అంటే నాన్ వెజ్ తెచ్చుకుందాం అని చెప్పి అందరూ భావిస్తూ ఉంటారు. చికెను, మటను, ఫిష్, రొయ్యలు ఇలాంటివి పూజ చేయకూడదు, అందులో ఆదివారం వచ్చింది పిల్లలు పెద్దలు అందరూ ఒక చోట ఉంటారు కాబట్టి అనుకుంటూ ఉంటారు. కానీ ఈరోజు మాంసాహారాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా తెచ్చుకోకూడదు, తినకూడదు. ఆఖరికి కోడిగుడ్డును కూడా తినకూడదు. అలా కాదని తింటే మాత్రం దోషాలు గండాలు తప్పవు. అలాగే ఈ రోజున ఏంటంటే నలుపు రంగు బట్టలు ఎట్టి పరిస్థితుల్లో ధరించకూడదు. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. బయటికి రావటం, బయట తిరగటము, పనులు చేయటం ఇలాంటివి పొరపాటును కూడా చేయకూడదనమాట. గర్భిణీ స్త్రీలు చక్కగా కదలకుండా విశ్రాంతిగా పడుకోవాలి. ఇంకా అలాగే మిగిలిన వారు కూడా దూర ప్రయాణాలు మరీ అవసరమైతే తప్ప దూర ప్రయాణాలు అనేవి చేయకూడదు. నిర్మానుష్యమైనటువంటి ప్రదేశాలకు వెళ్ళకూడదు. ఈ రాత్రి సమయాల్లో మనకి ఏదైతే గ్రహణం ఏర్పడుతుందో ఆ సమయాల్లో ఎట్టి పరిస్థితుల్లో బయటికి అనేది రాకూడదనమాట. మనకు ఈ గ్రహణం టైమింగ్స్ వచ్చేటప్పటికి ఈరోజు ఏంటంటే రాత్రి తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాల దగ్గర నుంచి మొదలవుతుందండి. మరి తెల్లవారుజామున అంటే సోమవారం రోజున ఒకటి ఇరవై ఐదు నిమిషాలకు ఉదయం పూట ముగుస్తుందనమాట. కాబట్టి గ్రహణ కాలం వచ్చేటప్పటికి మూడు గంటల నలభై తొమ్మిది నిమిషాలు. కాబట్టి ఈ గ్రహణ సమయాల్లో మాత్రం బయటికి రాకూడదు. అలాగే ఏంటంటే మీ ఇంటి మీద దర్భ అని ఉంటుంది కదండి, ఆ దర్భను వేసుకోండి. అలాగే ఆహార పదార్థాల్లో నిల్వ ఉన్నటువంటి పచ్చడిలో వాటిట్లో కూడా దర్భ లేదా గరికె పరకలు అనేవి ఉంటాయి. అవైనా సరే మీరు వేసుకోవటం వలన ఈ గ్రహణం అంటే చెడు విషక్రిములు అనేవి చేరతాయన్నమాట. అలాంటి చెడు అనేది మీ ఆహారంలోకి చేరకుండా ఉండటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలాగే గ్రహణం పట్టే ముందు విడిచే ముందు తప్పనిసరిగా స్నానాలు అనేవి ఆచరించాలి. ఇంకా గ్రహణానికి ముందు వండినటువంటి ఆహారాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా తినకూడదు. అంటే పప్పు, పెరుగు, చారు, అన్నము ఇలాంటివి ఉంటాయి కదా, అవి కూడా తినకూడదనమాట. కాబట్టి ఇలాంటి చిన్న నియమాలు అనేవి మీకు చాలా బాగా ఉపయోగపడతాయి. అలాగే ఈ ఉప్పు పరిహారం వచ్చేటప్పటికి ముఖ్యంగా ఈ గ్రహణం తాలూకా దోషాలు మనకు కీడుతో వస్తుంది కదండి, అలాంటి కీడును తొలగించడానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుందన్నమాట. మన ఇంటి పరంగా మనకున్నటువంటి నరదిష్టి అవ్వచ్చు, ఇంట్లో ఉన్నటువంటి చెడు దోషాలు, ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు, అలాగే ఇంట్లో భార్యాభర్తల మధ్య గొడవలు అవ్వచ్చు, ఇంట్లో ఏదన్నా నెగిటివిటీ ఉన్నప్పుడు ఇలాంటి వాటి వల్ల ఏంటంటే మనకి చేతిలో డబ్బు అనేది నిలవదనమాట. లక్ష్మీదేవి కటాక్షం అనేది చాలా తక్కువగా ఉంటుంది. కా కాబట్టి ఈ ఉప్పు పరిహారంతో ఏంటంటే ఈ రోజున ఇలాంటి చెడును మొత్తాన్ని కూడా అద్భుతంగా తీసేసుకోవచ్చు. అలాగే ఒకేసారిగా మనకి గ్రహణం తాలూకా ఉన్నటువంటి చెడును కూడా మనల్ని మన ఇంటిని తాకకుండా ఉండటానికి ఈ పరిహారం అనేది చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుంది. దీనికి వచ్చేటప్పటికి మీరేంటంటే ఉప్పు తీసుకోవాలి. ఉప్పు వచ్చేటప్పటికి ఒక మట్టి బౌల్ ఉంటుంది కదండి, మట్టి పాత్ర కానీ లేకపోతే మనకి గాజు బౌల్ కానీ ఈ రెండిట్లో ఏదో ఒకటి తీసుకోండి. చిన్న బౌల్ అయినా పర్వాలేదు, పెద్దదైతే ఏం ఏం అవసరం లేదండి. ఒక గాజు బౌల్ కానీ మట్టి బౌల్ కానీ లేదంటే పింగాణి బౌల్ ఉంటుంది కదా, ఇట్లా ఈ మూడిట్లో ఏదో ఒకటి తీసుకోండి. మనకి స్టీలు ప్లాస్టిక్ అనేవి పెద్దగా ఉపయోగం అయితే ఉండవన్నమాట. కాబట్టి అలా తీసేసుకుని దాంట్లో మీరు ఏం చేస్తారంటే ఒక గుప్పెడంత ఉప్పు వేసుకోండి. ఈ రాళ్ళ ఉప్పు తీసుకోవాలి, అంటే రాక్ సాల్ట్ అంటారు, దొడ్డు ఉప్పు అంటారు, గల్లులు ఉప్పు అంటారు కదా, ఈ ఉప్పును తీసుకోవాలి. అంతేకాని మెత్తటి సాల్ట్ వల్ల మనకి ఎటువంటి ఉపయోగము ఉండదు. ఈ ఉప్పుకి ఏంటంటే సముద్రం నుంచి వస్తుంది, లక్ష్మీదేవి రూపంగా చెప్పుకుంటూ ఉంటారు. ఉప్పు అనేది మనకు చెడుని తీసేయటానికి చాలా బాగా ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి అలా ఉప్పును తీసేసుకొని ఆ బౌల్లో వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత ఇందులో ఏంటంటే నల్ల ఆవాలు ఉంటాయి కదా, నల్ల ఆవాలను ఒక స్పూన్ వేసేసుకోవాలి. దీనితో పాటుగా ఎండుమిరపకాయలు నాలుగు, దర్భ అంటే గడ్డి పరకని చెప్పుకున్నాం కదా, ఇవి మనకు బయట దొరుకుతాయండి. లేకపోతే మన ఇంటి దగ్గరలో ఉన్నటువంటి ప్రదేశాల్లోనైనా దొరుకుతూ ఉంటాయన్నమాట. ఎవరినైనా పెద్దవారిని అడిగినా కూడా మనకిస్తూ ఉంటారు. ఈ ఎండుమిరపకాయలు అనేవి చాలా శక్తివంతమైనవి. ఎండుమిరపకాయలు ఈ గ్రహణం తాలూకా ఎఫెక్ట్ మనమే పడకుండా ఉండటానికి ఈ ఎండుమిరపకాయలు అనేవి చాలా అద్భుతంగా ఉపయోగపడతాయి అన్నమాట. మంచి ఘాటును కలిగి ఉంటాయి కాబట్టి ఎండుమిరపకాయలు నాలుగు చాలు. ఆవాలు ఈ రాహుకేతువుల యొక్క దోషాలను, శని దోషాలను తీసేయటానికి ఈ నల్ల ఆవాలు బాగా ఉపయోగపడతాయి అన్నమాట. ఐదు రూపాయలు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి సంఖ్య కాబట్టి ఐదు అనేది మీరు ఈ ఐదు రూపాయల బిళ్ళను వేయటం వలన మీకు అన్ని రకాలుగా మంచి జరగటానికి అవకాశం అనేది ఉంటుంది. ముఖ్యంగా ధనాకర్షణ అనేది బాగుంటుందన్నమాట. ఐదు అనేది అదృష్ట సంఖ్య. అలాగే ఈ లవంగాలు రెండు తీసుకోవాలండి. లవంగాలు అనేవి చాలా శక్తివంతమైనవి. లవంగాల వల్ల మనకున్నటువంటి కష్టాలను, సమస్యల నుంచి పూర్తిగా బయటపడవచ్చు అనమాట. అలాగే చిటికెడంత పసుపు, కుంకుమ, ఇలా ఈ వీటన్నింటినీ కూడా ఈ ఉప్పు బౌల్లో వేసేసేయాలి. ఇలా ఈ ఉప్పు బౌల్ బౌల్లో వేసేసి ఇది మీరు చీకటి పడ్డ తర్వాత దగ్గర నుంచి ఈ పరిహారం అనేది చేసుకోండి. అంటే సుమారు సాయంత్రం ఆరు గంటల దగ్గర నుంచి పన్నెండు గంటల లోపు మీరు ఈ పరిహారం అనేది చేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మీరేం చేస్తారంటే స్నానం చేసేసి నలుపు రంగు బట్టలు మాత్రం వేసుకోకూడదు, గుర్తుపెట్టుకోండి. ఇక ఈ బౌల్లో ఇవన్నీ వేసిన తర్వాత ఇంట్లో ప్రతి ప్రతి గది గదిలో కూడా ఈ బౌల్ను ఒకసారి చూపించండి, అంటే తిప్పండి. తిప్పేసేసి ఆ బౌల్ని మీరేం చేస్తారంటే మీ ఇంటికి బయట వైపు, గుర్తుపెట్టుకోండి, మీ ఇంటికి బయట వైపు ఎడమ పక్క ఈ బౌల్ను పెట్టేసేసేయండి. ముందు ఇంట్లో గదిలో అన్నిట్లో తిప్పేసేసి మీ ఇంటికి బయట వైపు ఎడమ వైపు తిప్పండి. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు ఉన్నటువంటి ఇంట్లో తప్పనిసరిగా ఈ పరిహారాలు అనేవి చేసుకోవాలన్నమాట. ఎందుకంటే పుట్టే బిడ్డ ఎటువంటి లోపాలు లేకుండా, గ్రహణ లోపాలు లేకుండా పుట్టడానికి ఈ పరిహారాలు అనేవి చాలా బాగా ఉపయోగ ఉపయోగపడతాయి. మిగిలిన వాళ్ళు కూడా తప్పకుండా చేసుకోవాలన్నమాట. అలా బయట గుమ్మానికి ఎడమ పక్క పెట్టేసేయండి లోపల తిప్పిన తర్వాత. అలా రాత్రంతా కూడా అలాగే వదిలేసేసేయండి. ఇక మరుసటి రోజు ఉదయం అంటే తెల్లవారినాక సోమవారం తర్వాత ఈ బౌల్లో ఉన్న వాటన్నింటినీ కూడా తీసుకువెళ్ళి ఎక్కడన్నా మీ ఇంటికి దూరంగా పడేసేసేయండి. పారే నీటిలో అవ్వచ్చు, లేదా ఎవరు తొక్కని చోట కానీ పడేసేసి కాళ్ళు కడుక్కొని లోపలికి రండి. ఐదు రూపాయల బిళ్ళను మాత్రం ఏం చేస్తారంటే ఎవరికైనా దానంగా ఇవ్వాలి. గుర్తుపెట్టుకోండి, ఎవరికైనా దానంగా ఇవ్వాలి. ఇది గుళ్ళో కూడా వేయకూడదు, గుళ్ళో హుండీలో కూడా వేయకూడదు, దానంగా మాత్రమే ఇవ్వాలి. ఇలా చేయటం వల్ల ఏంటంటే తీసుకున్న వాళ్ళకి ఏం కాదండి, కానీ మనకి ఇచ్చినటువంటి వాళ్ళకు మాత్రం మనకి ఈ గ్రహణం తాలూకా ఎటువంటి చెడు అనేది మన జీవితాల్లోకి రాకుండా ఉండటానికి, అలాగే మనకున్నటువంటి ఈ రాహుకేతువుల దోషాలు అవ్వచ్చు, శనీశ్వర దోషాలు అవ్వచ్చు, ఇలాంటి వాటన్నింటి నుంచి కూడా బయటపడటానికి ఈ ఈ ఐదు రూపాయల బెల్లం దానంగా ఇవ్వటం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఈ ఉప్పులో వేసి మనం ఇంట్లో తిప్పి బయట పెట్టుకున్నాం కదా, వీటన్నింటిని మరుసటి రోజు ఉదయాన్నే బయట పారబేయటం వలన రాత్రంతా కూడా ఈ గ్రహణం తాలూకా ఏదన్నా చెడు ఉన్నా కూడా ఈ ఉప్పు ఏంటంటే మీ ఇంటి లోపలికి ప్రవేశించకుండా బయట నుంచి బయట తీ గ్రహించేస్తుందనమాట. కాబట్టి దాన్ని అంతటిని బయట పారబేస్తే ఆ చెడు అనేది అంతటితో వెళ్ళిపోతుంది. ఇంకా లోపల ఉన్నటువంటి చెడును కూడా ఇది గ్రహిస్తుంది కాబట్టి మీ ఇల్లు అంతా కూడా పరిశుద్ధం అవుతుందన్నమాట. కాబట్టి చాలా శక్తివంతంగా ఈ ఉప్పు పరిహారం అనేది పనిచేస్తుంది. అంటే ఆ గ్రహణం తాలూకా చెడును మీ ఇంటి లోపలికి రానివ్వకుండా ఉండటానికి మనం ఉప్పు బౌలు బయట ఉంచాం కదా, ఇది శ్రీరామ రక్షలాగా ఉపయోగపడుతుందన్నమాట. చాలా శక్తివంతమైందండి. ఎడమ వైపు పెట్టండి, గుమ్మానికి బయట వైపు. ఇలా చేసి చూడండి, ఎటువంటి చెడు అనేది మీ ఇంటి లోపలికి అడుగు పెట్టదు, దరిదాపుల్లో కూడా రాదనమాట. ఇంకా ఆ శివానుగ్రహం అనేది మీకు తప్పకుండా ఉండి మీరు సంతోషంగా ఉండటానికి ఈ పరిహారం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి చక్కగా ఈరోజు రాత్రి పన్నెండు గంటల లోపు ఈ పరిహారం చేసేసుకోండి. అర్థమైంది కదండి ఏం చేయాలి ఏంటి అనేది. ఇంటి లోపలికి వచ్చేటప్పుడు కాళ్ళు కలు కాళ్ళు కడుక్కోండి. అలాగే మరుసటి రోజు ఉదయాన్నే ఏంటంటే సోమవారం కాబట్టి ఇక ఈ గ్రహణం విడుస్తుంది కాబట్టి చక్కగా స్నానాలు చేసి ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకొని ఇంట్లో పసుపు నీటిని చల్లుకొని చక్కగా సోమవారం కాబట్టి శివునికి దీపం వెలిగించండి. ఇలా చేయటం వలన మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. అర్థమైంది కదండి ఏం చేయాలి ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరుతుంది. ఎందుకంటే చాలా తక్కువ సమయం ఉంది కాబట్టి మీరు లైక్ ఇచ్చి సపోర్ట్ చేయటం అనేది చాలా అవసరం కాబట్టి లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీకు తెలిసిన ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న ఆల్ అనే బెల్లిని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. అలాగే లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ అనే బటన్ యాక్టివ్ అవుతుందండి. అక్కడ క్లిక్ చేస్తే మీ యొక్క పాయింట్స్ యాడ్ అవటం వల్ల వీడియో ఇంకొంతమందికి రీచ్ అవ్వడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.